యోహను సువార్త చదవండి ఒకసారి పద్నాలుగు అధ్యాయం మొదటి వాక్యం మీ హృదయములను కలవరపడనీయుడి చప్పలు కొట్టి ఒకసారి దేవుడి మంత కూడా మాట్లాడుతున్నాడు మీ హృదయములను కలవరపడనీయుడి కలవరాల్లో నీ జీవితంలో కలవరం వచ్చిందంటే రెండు విధాలైన కలవరాలు ఉంటాయి కలవరానికి కారణం రెండు విధాలుగా ఉంటుంది అర్థమవుతుంది కదా స్తోత్రం చెప్పాలి ఏమిటి రెండు విధాలైనటువంటి కలవరాలు కలవరం అంటే తెలుసా భయపడిపోవడం ఊహించుకోవడం నేర్సిల్లిపోవడం నే ఆ కలవరం ఎప్పుడైతే వచ్చిందో ఆందోళన ఎందుకు ఇది వస్తుందంటే రెండు విధాలుగా ఉంటుంది కలవరాలు రావడానికి కారణం ఒకటి నీ జీవితంలో జరుగుతున్న సంభవాలు ఒక ఒకదాని వెంట ఒకటి వస్తున్నప్పుడు నీ హృదయంలో కలవరం స్టార్ట్ అయ్యింది పోయినలో ఆ సమస్య వచ్చింది ఈ నెలలో ఈ సమస్య వచ్చింది వీళ్ళు చూడబోతే ఇలా అన్నారు వాళ్ళు చూడబోతే అలా అన్నారు ఓ పక్కేమో అనారోగ్యం ఓ పక్కేమో అప్పులోడు కట్టాలి ఇవన్నీ ఈ సమస్యలన్నీ వైపును చూసినప్పుడు నీ హృదయం తత్తరిల్లిపోయింది ఇలాంటి కలవరాలు నీ వచ్చినప్పుడు ప్రభు అంటాడు నేను నీతో ఉన్నానని జ్ఞాపకం చేసుకో నేను మీతోనే ఉన్నాను కదా నీ హృదయమును కలవరపడనియొద్దు అంటాడు ఎంతమందికి అర్థమవుతుంది హలేలుయ అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి నువ్వు కొంతకాలం బాగా నడిచావు నువ్వు నడుస్తున్నది స్టార్టింగ్లో సముద్రమేనని నీకు తెలుసు కదా అయినా అప్పుడు బాధపడలేదు అప్పుడు భయపడలేదు కొంత దూరం నువ్వు వచ్చిన తర్వాత నీవెందుకు ఇప్పుడు కలవరపడుతున్నావు ఇప్పుడెందుకు అలల వైపు చూస్తావు ఇప్పుడెందుకు సముద్రం వైపు చూస్తావు ఇప్పుడెందుకు గాలి వైపు చూస్తావు ఒకప్పుడు ఒక పక్క గాలులు ఉన్నాయి ఒక పక్క సముద్రపు అలలున్నాయి సమస్యలు ఉన్నాయి నా వైపు చూసి ముందుకు నడిచావు ఇప్పుడు నా వైపు పూర్తిగా మానేసి ఇప్పుడు సమస్యల వైపు ఎందుకు చూస్తున్నావు అందుకనే కదా నీ హృదయముల కలవరం అందుకనే కదా నీ జీవితంలో కలవరాలు పాలవుతున్నావు అంటే నీలో విశ్వాస పరిమాణం తగ్గుతూ వస్తుంది దేవుని ఎందుకు నమ్మకం ఉంచుతున్నారు కదా నా ఎందు నమ్మకం ఉంచండి నేను నీతో ఉన్నాను కదా స్తోత్రం చెప్పండి ఒకసారి అమ్మ మీకు అర్థమవుతుందా నీ జీవితంలో కూడా ఇన్ని ఈ కలవరాలు ఎందుకు వస్తాయంటే ఎందుకీ సమస్యలు ఎందుకీ బాధలు మొన్న నెలలో ఇది వచ్చింది పోయిన వారంలో ఇది వచ్చింది డాక్టర్ ఇది చెప్పాడు అది చెప్పాడు ఈ ఈ అప్పులోడు వచ్చి వార్నింగ్ ఇచ్చాడు వచ్చే ఇంక రెండు నెలలో కానీ ఇవ్వకపోతే మీ అంతు తేలుస్తానన్నాడు వచ్చే ఇప్పుడు చేతుల్లోనేమో రూపాయి లేదు పిల్లల స్కూల్ వచ్చింది పిల్లల కాలేజీకి ఫీజులు కట్టాలి ఏంటి పరిస్థితి అసలు ఏంటి జీవితం నేను యేసు ప్రభు నమ్ముకొని ఏమైనా తప్పు చేశానా యేసు ప్రభుని నమ్ముకోకుండా సాధించేది ఏమనుందా ఉందా యేసుప్రభుని నమ్ముకోకపోతే నువ్వు సాధించేది ఒకటే నాకు తెలిసి నీకు యేసు ప్రభు నమ్ముకుంటే ఏంటి కష్టాలనుకున్నావు కదా యేసుప్రభు నమ్ముకోకపోతే నీకు నీకు స్వేచ్ఛ లేదంటే నువ్వు సాధించగలిగింది ఏమిటంటే నీకు వెంటనే కనిపించేది బారుషు ఏ శ్రభు లేడనుకో సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం మన బాధలో బాబాయ్ ఒక్కోటరే ఏ నేనంటే అంటే ఇవ్వాలిగా అయ్యి కల్పిస్తాను ఇవా బాధలో ఉన్నాను బార్ షాప్కి వెళ్ళి బాధలు చెప్పుకుంటాడు అదే కదా సాధిస్తావు ఇంకేమైనా సాధించేది ఉందా సరే ఇంకా అంటే నాలుగు అబద్ధాలు ఆడి పది రూపాయలు సంపాదిస్తావు అంతే అన్నా ఇంకేమైనా ఉందా అర్థం కాలేదా తాత్కాలికమైనటువంటిది నువ్వు సాధించగలిగినటువంటిది ఏది అది శాశ్వతమైనటువంటి పరిష్కారమా సమస్యలు వస్తున్నాయి సమస్యలలో నీ తోడున్న దేవుడుకు దేవునికి మొరపెట్టు ఆయన లేపు ఆయన ఆయన సన్నిధిలో చెప్పు ఆయనని ప్రతి విధమైన కలవరాల నుండి తొలగిస్తాడు ఆయన దేవునికి స్తోత్రం ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన ఇస్తాడు మీరు మీకు మీకు అర్థమవుతుంది అనుకుంటాను అగ్నికుండంలో ఏసేరాలు అని ఆ ముగ్గురిని షడ్రకుమేశ భేదినగ్గులనేటువంటి వారిని అగ్నికొండములో నిన్ను వేస్తారంటే నీ హృదయం ఎలా ఉంటుంది అగ్గిని కొండమా పోలీసులు వస్తున్నారు మీ ఇంటికంటేనే నీ నీ సంగతి జోడల కలవరాలు పాలైపోయి గుండెలు ధర ధర ధడ దడ ఇక డెబ్బై డెబ్బై రెండు ఆడాల్సిన గుండె నూట నలభై ఆడిద్ది అవునా స్పీడ్ ఎక్కువైపోయిద్ది పోలీసులు వస్తున్నారు మీకు ఏదో అరెస్ట్ చేస్తున్నారంటే చాలు మన పని అయిపోయినట్టు ఇంకా ఇప్పుడు అగ్గినికుండములను చంపేస్తున్నారంటే ఎలా ఉంటుంది పరిస్థితి కరోనా వచ్చిన టైంలో నువ్వు ఆ పక్కవారితో వెళ్ళావు వాళ్ళకి కరోనా వచ్చిందంట నువ్వు టెస్ట్ చేసుకో అన్ని వస్తే చాలు ముక్కులో పెట్టేటప్పుడే అందులో పెడతా అదే ర్యాపిడ్ ఏదో ఉండదు ర్యాపిట్టా ఏదో ఉంది అందులో వేసేటప్పుడు అమ్మా ఎలా ఉందా ఉందా అటు నుంచి ఏ వార్త వచ్చే ఈ లోపలనే మన వాళ్ళకి కడకడ కడకడ కొడతా ఉండుకుండే నీకు లేదు అంటే అమ్మ ప్రపంచాన్ని జయించినంత సంతోషం కొంచెం తేడా కొడుతుందే అంటే చాలు ఉందంటావా సరిగ్గా చూసావా ఈడికి ఉంది అనే సంగతి తెలియసరికి ఆడి పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎడంగా వెళ్ళిపోయి నా కూడా వీడితో ఈడితో ఉన్న ఇప్పుడు దాకా అంటున్నారు అంటే కలవరం స్టార్ట్ అయిపోయింది టీలరా మీరు జాగ్రత్త వినాలి కలవరం అనేటువంటిది మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది నీ సామర్థ్యాన్ని నీ చేతులారా చేతులారా పాడు చేసుకునేటట్టు చేస్తుంది నీ తెలివిని నీ జ్ఞానాన్ని సర్వనాశనం చేసేటువంటిది కలవరమే అందుకనే ప్రభు అన్నాడు నేను మీతో ఉన్నాను కదా మీ హృదయములను కలవరపడనివ్వకండి సమస్యలు రానివ్వండి ఏమైంది కడుపు నిండా భోజనం చేస్తున్నావు నేను నీకు తోడై ఉన్నాను తగిన కాలం ముందు ఎండ్ల కాలం ఎలా వెళ్ళిపోయిందో నీ శమల కాలం కూడా నిన్ను విడిచిపెట్టే రోజు ఒకటి ఉంది తెలుసా మీకు స్తోత్రం చెప్పాలి ప్రమోషన్ రావాలంటే చదువుకున్న పిల్లలకి లేదా హైర్ క్లాస్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా పరీక్షలు రాయాలి నీ చేతిలో ఉన్నటువంటి బంగారమే కావచ్చు ఆ బంగారం ఒక అందమైన వస్తువుగా తయారవ్వాలంటే అది కాల్చబడాలి అది బంగారం కానీ ఎండి కానీ ఆ సువర్ణం అగ్గిని చేత పరీక్షింపబడకపోతే అది దానికి అంత విలువ ఉండదు నీ జీవితంలో కూడా కొన్ని శ్రమలు ఉంటాయి నిన్ను మెరుగుపరచడానికి నీ జీవితాన్ని దీవినికరంగా మార్చడానికి అలాంటప్పుడు నిన్ను మెరుగుపరిచే ప్రక్రియలో నీ హృదయమును నువ్వు కలవరపడని వద్దు అంటాడు ప్రభు కోరుకుంటున్నాడు